నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వీడియో ఏంటంటే మన జూనియర్ ఎన్టీఆర్ గారి మీద అయితే కుట్రలు అయితే మళ్ళీ మొదలైపోయాయి. సినిమా ఇంతవరకు స్టార్టింగే కాలేదురా నాయన, ఇంతవరకు ప్రమోషన్లు చేయలేదు, ఏమీ చేయలేదు. అంతలేకే OTT రైట్స్ ఇంత, దీనికి OTT రైట్స్ అంత అని చెప్పి దారుణంగా అయితే ప్రమోట్ చేస్తున్నారు. అది అయితే కరెక్ట్ కాదు. ఈ ఈ పూర్తి విశ్లేషణ అయితే మనం ఈ వీడియోలో అయితే క్లారిటీగా తెలుసుకుందాం. Welcome to Chenchaiah Vlogs. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు నా ఛానల్ ఇంతలా ఆదరిస్తున్నందుకు. మరిన్ని వీడియోస్ కోసం మీరు Chenchaiah Vlogs అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సినిమా అప్డేట్స్ కావాలంటే మాత్రం కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా మేము రెడీ చేసేదానికి అయితే సిద్ధంగా ఉంటాము. Thank you so much. మరొకసారి ఈ మూ ఈ వీడియోలో మనం దేని గురించి తెలుసుకోబోతున్నాం అంటే జూనియర్ ఎన్టీఆర్ గారి మీద మళ్ళీ కుట్రలు అయితే మళ్ళీ మొదలైపోయాయి అనమాట. ఇప్పటి వరకు సినిమా ప్రమోషన్స్ స్టార్ట్ చేయలేదు, టైటిల్ కన్ఫర్మ్ చేయలేదు. DRAGAN DRAGAN అని అఫీషియల్గా అనౌన్స్మెంట్లో లేకపోయినా కానీ టైటిల్ కన్ఫర్మేషన్ అయితే మూవీ టీం నుంచి అయితే ఇంకా రాలేదు. ఇంతలోని బిజినెస్సే ఓపెన్ చేయలేదు. అంతలేకే మూవీ ఇండస్ట్రీని శాసిస్తున్న కొన్ని పెద్ద పెద్ద వెబ్సైట్లు, కొన్ని కొద్ది పెద్ద పెద్ద వాళ్ళందరూ సినిమాని తక్కువ చేసి మాట్లాడుతూ OTT రైట్స్ తక్కువ వచ్చాయి అన్నట్టుగా చెప్పడం అనేది అయితే కరెక్ట్ అయితే కాదబ్బా. ఎందుకంటే ఒక హీరోని తక్కువ చేయడం, ఇంకో హీరోని గొప్పగా చూపించడం అనేది అయితే కరెక్ట్ కాదు. దేవరా మూవీ సినిమానే దాదాపు నూట యాభై ఐదు కోట్లు OTT రైట్స్ అయితే అమ్ముడవడం జరిగింది. కానీ ఒక పెద్ద మనిషి తన వెబ్సైట్లో ఇప్పటి వరకు సినిమానే ప్రమోషన్ స్టార్ట్ అవ్వలేదు, బిజినెస్ ఓపెన్ అవ్వలేదు, పెద్దికేమో నూట ముప్పై కోట్లు OTT రైట్స్, డ్రాగన్కేమో వంద కోట్లు OTT రైట్స్ అని చెప్పి తక్కువ చేసి హీరోని ఒక హీరోని పొగడడం, ఇంకో హీరోని తగ్గించి మాట్లాడడం అనేది ఈ మధ్యకాలంలో ఇండస్ట్రీలో చాలా బాగా అలవాటైపోయింది చాలామందికి. ఏ హీరో అయినా సరే అందరికీ సమానమే. ప్రతి ఒక్క హీరో వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి OTT రైట్స్ అనేటివి ఉంటాయి. అంతకు ముందు దేవరాలోనే నూట యాభై ఐదు కోట్లు వస్తే వంద కోట్లు ఎందుకు తగ్గుతుందిరా నాయన? ఇది ఎక్కడ బిజినెస్ లెక్కలరా నాయన? ఇంతవరకు బిజినెస్సే ఓపెన్ అవ్వలేదు కదా, ఓపెన్ అవ్వకుండానే OTT రైట్స్ వచ్చేస్తాయా? సరే పెద్ది అంటే ఇప్పుడు ఆల్రెడీ టీజర్ వదిలారు, సాంగ్స్ వదిలారు, సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దాన్ని కూడా నువ్వు తక్కువ చేసి నూట ముప్పై కోట్లు అని చెప్పడం అనేది అయితే కరెక్ట్ కాదు. అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నిర్మాణ సంస్థలు కానీ OTT సంస్థలు కానీ ఎలాగో ప్రకటిస్తాయి, వాటి ద్వారా అందరికీ తెలుస్తుంది కదా. తప్పుడు లెక్కలు చూపించడం వల్ల సినిమాని అండర్ ఎస్టిమేట్ చే చేసి చూపించడము, ప్రమోషన్స్ తగ్గించి చూపించడం వల్ల సినిమా మీద దెబ్బపడే అవకాశాలు ఉంటాయి. ఒక వర్గం మనుషులు మాత్రం పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇలా తక్కువ చేసి హీరోలు మాట్లాడడం అయితే కరెక్ట్ కాదని అయితే అర్థమవుతుంది. ఈ మధ్య కాలంలోనే పిఆర్ టీం అనేది స్ట్రాంగ్ లేకపోతే ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో పిఆర్ టీమ్ పిఆర్ టీము స్ట్రాంగ్గా ఉన్న హీరో ఎవరున్నారంటే మన సో మన అల్లు అర్జున్ గారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన పిఆర్ టీము చాలా హెవీ స్ట్రాంగ్గా ఉంది. ఆయన్ని మీట్ అవ్వాలన్నా ఏదైనా ఇంటర్వ్యూ చేయాలన్నా దాదాపు నలభై మంది మేనేజర్లను దాటుకొని ఆయన దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ ఏం చేయాలి, ఆయనతో ఎలా మాట్లాడాలి, ఏ క్వశ్చన్స్ అడగాలి అని చాలా స్ట్రాంగ్. సినిమా మూవీని గురించి కూడా ప్రమోట్ చేసుకునేటప్పుడు పిఆర్ టీం అయితే చాలా బలంగా అయితే ఉండడం వల్ల సినిమాని ముందుగా జనాల్లోకి తీసుకెళ్లేదానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ఈ మధ్య కాలంలో అయితే అల్లు అర్జున్ గారు అని చెప్పాలి. అంతకు ముందు షారూఖ్ ఖాన్ గారు కానీ రామ్ చరణ్ గారికి కూడా పిఆర్ టీం అనేది బలంగా ఉన్నది. వాళ్ళకి మించి అల్లు అర్జున్ గారు పిఆర్ టీంని అయితే చాలా స్ట్రాంగ్గా చేసుకుంది. చాలా ఇంపార్టెంట్. ఈ ఫేక్ ప్రచారాలని, ఈ ఫేక్ కలెక్షన్స్ని, ఈ ఫేక్ విషయాలంతా జనాలు నమ్మకుండా పిఆర్ టీం ద్వారా జనాల్లోకి దూసుకెళ్లేదానికి స్కోప్ ఉంటుంది. మూవీకి అనేది ప్రమోషన్స్ అనేది బడ్జ్ బాగా పెరగడం వల్ల కలెక్షన్స్ ఎక్కువగా వసూలు చేసేదానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఒక వర్గం వాళ్ళు ఈ విధంగా పనిగట్టుకొని జూనియర్ ఎన్టీఆర్ గారిని తక్కువ చేసి చూపించడం అనేది ఇదైతే కరెక్ట్ కాదు. మీరు ఎంత తక్కువ చూపించినా కానీ ఎన్టీఆర్ గారి నటన ముందు అవన్నీ పటాపంచలు అయిపోతాయి. DRAGAN మూవీతో రికార్డులు షేక్ అయిపోతాయి, మామూలుగా ఉండదు. ప్రశాంత్ నీల్ గారు ఒక రేంజ్లో చూపిపోతున్నారు జూనియర్ ఎన్టీఆర్ గారిని. కేజీఎఫ్ పది కేజీఎఫ్లు ఇరవై కేజీఎఫ్లు వచ్చినా సరే ఏ రేంజ్ ఉంటుందో దానికి ఏ మాత్రం తగ్గకుండా ప్రశాంత్ సలారు కేజీఎఫ్లు వీటన్నిటికీ మించి మించి బలంగా ఉండే విధంగా స్టోరీ లైన్ అయితే స్ట్రాంగ్గా సిద్ధం చేసుకున్నారు. ఆల్రెడీ మీరు చూడొచ్చు, నిన్న ఎయిర్పోర్ట్లో స్టైలిష్ లుక్ కానీ, కొన్ని లీక్ అయిన కొన్ని ఫస్ట్ లుక్లు కానీ ఇవన్నీ చూస్తా అంటే మాత్రం DRAGAN మీద విపరీతమైన అంచనాలు అయితే నెలకొన్నాయి. దయచేసి ఇండస్ట్రీలో ఒక వర్గానికి తెలియజేస్తున్నాము, ఎప్పుడు కూడా ఏ హీరోని కూడా తక్కువ చేసి చూడకండి, తక్కువ చేసి ప్రమోట్ చేయకండి. సో దీనివల్ల మీకే మంచిది కాదు. ఎందుకంటే ఉన్న ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా చెప్పడం వల్ల ప్రజల్లోకి, జనాల్లోకి, సినీ ప్రేక్షకులకి సూటిగా వెళ్తుంది. సో కాబట్టి దయచేసి ఇట్లాంటి అపోహలు ఏం పెట్టుకోబాకండి. Movie rights, cinema theatrical rights కానీ OTT rights కానీ ఇంతవరకు అయితే స్టార్ట్ అవ్వలేదు. బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత మేమే ఖచ్చితంగా తెలియజేస్తాము. అఫీషియల్గా నిర్మాణ సంస్థ కూడా తెలియజేస్తారు. కాబట్టి మరిన్ని వీడియోస్ కోసం Chenchaiah Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై ఎన్టీఆర్ అండ్ జై బాలయ్య.